నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామంలోని రాజీవ్ గాంధీ అనాథ శరణాలయంలో తేలిమేటి యశోదమ్మ ప్రథమ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆమె కుటుంబ సభ్యులు విజయ్ కుమార్, ఉదయ్ కుమార్, సునీల్ కుమార్ సోదరుల ఆధ్వర్యంలో వృద్దులకు అన్నదానం చేశారు. తేలిమేటి కుటుంబ సభ్యులకు వృద్ధులు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడారు. వర్ధంతులు, జయంతులను వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవాలన్నారు. దీనివల్ల వారికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ విషయంలో దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.